Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం పూతలపట్టు ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలోని అన్నపూర్ణ ఆట స్థలమునందు రాష్ట్ర త్రోబాల్ పోటీలు బాలబాలికలకు నిర్వహించారు. రాష్ట్రంలోని 13 జిల్లాలకు సంబంధించిన బాలబాలికలు త్రోబాల్ ఆట పోటీలలో పాల్గొన్నారు. అండర్ 14 బాలబాలికల త్రోబాల్ పోటీలను స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ కలికిరి మురళీమోహన్ ప్రారంభించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం క్రీడలను ప్రోత్సహించి తద్వారా విద్యార్థులలో మానసిక ఉల్లాసం పెంపొందించేందుకు దోహదపడుతుందని ఆయన తెలిపారు.
రకంగా మీకు ప్రోత్సాహం ఉండదు. ఎప్పుడు చదువు చదువు అన్నటువంటి ధ్యాస తప్ప ఇంకొకటి ఉండదు. ఇక్కడ అన్ని రకాలైనటువంటి సదుపాయాలతో పాటు మీకు ఆల్రౌండ్ డెవలప్మెంట్ కి ఒక
చిత్తని
స్పిరిట్ తో ఆడుకోవాలి. పిల్లలకి క్రీడలు మానసికమైనటువంటి ఉల్లాసం, శారీరకమైనటువంటి దారుఢ్యం మాత్రమే కాదు, విద్యార్థుల్లో ఆలోచన, సృజనాత్మకత కూడా పెరుగుతుంది. దీనివల్ల ఒక కాంపిటేటివ్ స్పిరిట్ వస్తుంది, పోటీతత్వం అలవడుతుంది. ఓడిపోతే ఎలా గెలవాలన్నటువంటి లక్ష్యం.
On court number 1, Chittoor versus Srikakulam. Srikakulam.
నేను అదే చెప్తున్నా, ఇదే ప్లాట్ఫామ్ నీకు కృష్ణకి అన్ని రకాల తెలుగు ఉంటాయి, నువ్వు కూడా కొంచెం నేర్చుకోవాలి. మరి ఆ మాట కొన్ని ఆ పాప నచ్చలా నచ్చకూడదు, తప్పదు. హెడ్ నేను కూడా అదే చెప్తున్నా. రేపు నీ కింద వచ్చేవాళ్ళు ఎవరన్నా వస్తే నువ్వు చేయాల్సి వస్తుంది, డామినేషన్ చేయాల్సి వస్తుంది.
ఏ అనంతపురం వస్తుంది, అనంతపురం, ఈస్ట్ గోదావరి. మా ఢిల్లీ రాణి, ఢిల్లీ రాణి మేడం ఇనాగ్రేషన్ స్టార్ట్ చేయాలి.
జవాబుదారీతనంతో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం యొక్క లక్ష్యాన్ని మనం జనానికి చేరువ చేయాలి. ఈ లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యం నీరు గారకుండా పనిచేయాలి. ఆ లక్ష్యం
నెల్లూరు కోర్టు అధికారులు విజిలెన్స్ పంపించుకోవాలని కోరుతున్నాం సార్. నెల్లూరు కోర్టు మేనేజర్.
ఎప్పుడు దీనికోసమే మళ్ళా మిస్ అయితే చెప్పే.
ఈ త్రోబాల్ క్రీడా పోటీ ప్రారంభోత్సవం సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం sir. Thank you sir. లేదా sir, thank you, thank you very much sir.
ఇలాంటి విద్యార్థులు మనకు అవసరం అనేసి మన గౌరవ ఎమ్మెల్యే గారు ఆ పాపని ఒక చిన్న శాలువతో సత్కరిస్తున్నారు. We are very happy and proud sir. Thank you, thank you, thank you very much sir. ఇంకా ఉన్నారు సార్ ఇద్దరు మంది, కాకపోతే టైం లేదు కాబట్టి మేము వాళ్ళకి అవకాశం లేదు వాస్తవంగా. Thank you sir.
ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో విద్యకి అధిక ప్రాధాన్యతనిస్తుంది. మొన్న జరిగినటువంటి బడ్జెట్ కేటాయింపులో కూడా మీరు చూశారు. ప్రాథమిక విద్యకు కానీ ఉన్నత విద్యకు కానీ గతంలో ఎన్నడూ లేనటువంటి ప్రాధాన్యతను ఇవ్వడం జరిగింది. సుమారుగా నేను లెక్కలు రాసుకుంటున్నాను, మర్చిపోయాను, 29,000 కోట్ల రూపాయలు అనుకుంటా.
ఈ విద్యాశాఖ రికమెండేషన్ కూడా తగ్గాయి. ఎందుకంటే ఎక్కడైతే డిజరబిలిటీ ఉంటుందో, ఎక్కడైతే నీడ్ ఉంటుందో, ఎక్కడైతే ఎసెన్స్ ఉంటుందో దానికే అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. మీరు గమనించారు లేదో, స్కూల్ గేమ్స్ నేను కూడా జర్నలిస్ట్గా చాలా గేమ్స్ అటెండ్ అయ్యా. గతంలో ఎలా జరిగేవి, ఇప్పుడు ఎలా జరిగేవి మీరే చూసుకోండి. మీరందరూ కూడా విద్యార్థులు ఈ ఒక్కసారి ఈ మీట్కి అటెండ్ కాల, చాలా సందర్భాల్లో చాలా చోట్ల అటెండ్ అయి ఉంటారు. అప్పటికీ ఇప్పటికీ ఉన్నటువంటి వ్యత్యాసాన్ని గమనించమని కోరుతున్నా. విద్యార్థుల తల్లిదండ్రులు కానీ, అధికారులు కానీ, అదేవిధంగా పీటీలు కానీ, పీడీలు కానీ నేను కోరుకున్నది ఒకటే, విద్యా బోధన కల్పించి వారిని ప్రయోజకులుగా మారిస్తే వాళ్ళు భవిష్యత్తులో ఈ దేశానికి సంపదగా మారుతారన్నది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. అందుకే గౌరవ విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు ఎప్పుడూ చెబుతూ ఉంటారు, ఏదైనా చిన్న చిన్న విషయాలను చర్చకు తీసుకొచ్చినా సరే అన్న విద్యా వ్యవస్థ బాగుండాల, మన అవసరాలు మన సౌకర్యాలు కాదు.